హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము SAVVADI DURGA PRASAD గారు మన కంపెనీలో రిఫర్ అయ్యి డేట్ చూసుకున్నట్లయితే 4వ నెల 5వ తారీఖు. ఓకే, మరి ఈ యొక్క 4వ నెల 5వ తారీఖు రిఫర్ అయిన SAVVADI DURGA PRASAD గారు టోటల్గా మన యొక్క కంపెనీలో 13 మెంబర్స్ని డైరెక్ట్ రిఫర్ చేయడం జరిగింది. అలాగే 75 మెంబర్స్ని టోటల్ టీమ్ అవటం జరిగింది. మరి టోటల్ ఎర్నింగ్ చూసుకున్నట్లయితే 25,400 రూపాయలు ఎర్న్ చేయడం జరిగింది. రెఫరల్ ఇన్కమ్గా 3000 రూపీస్ ఎర్న్ చేయడం జరిగింది. అలాగే లెవెల్ కంప్లీషన్ ఇన్కమ్గా 15,500 రూపాయలు. అంటే ఇక్కడ మనం లెవెల్ కంప్లీషన్ ఇన్కమ్ లోన్ అని అంటున్నాము. సో 15,000 రూపాయలు. అలాగే లెవెల్ రిఫరల్ ఇన్కమ్ 6,900 రూపాయలు. అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే సో లెవెల్ రెఫరల్ ఇన్కమ్ కార్డుకి లోన్ ఇన్కమే ఎక్కువ ఎర్న్ చేయటం జరిగింది. ఓకే, అంటే లెవెల్ రెఫరల్ ఇన్కమ్ కార్డుకి loan level completion income so ఎక్కువ ఇన్కమ్ అనేది ఎర్న్ చేయటం జరిగింది. అలాగే టోటల్ పెయిడ్ పే అవుట్ చూసుకున్నట్లయితే 17,000 రూపాయల వరకు ఇతను విత్డ్రా చేయటం జరిగింది. అలాగే ఇక్కడ మనకి రిపోర్ట్లోకి వెళ్ళినట్లయితే ఎప్పుడు ఎంత పే అవుట్ విత్డ్రా చేసుకున్నది కూడా ఇక్కడ మనకు క్లియర్గా ఉంది. సో 10,800, 6,500, సో ఇవన్నీ కూడా కలుపుకొని మనకి సో ఎప్పుడు ఏ తారీఖున బ్యాంక్ అకౌంట్కు ట్రాన్స్ఫర్ అవడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకి ఇక్కడ క్లియర్గా పడుతుంది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టోటల్ ఎర్నింగ్స్ చూసుకున్నట్లయితే ఈ ఎర్నింగ్స్లో ఏ విధంగా ఉంది. ఓకే, సో ఈ యొక్క ఐడి అనేది మనకి నా 5వ తారీఖున రిఫర్ అయితే 5వ తారీఖునే ఫస్ట్ లోన్ కంప్లీట్ చేయడం జరిగింది. మళ్ళా 9వ తారీఖు కల్లా అంటే జస్ట్ 4 డేస్లోనే సెకండ్ లెవెల్ కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే థర్డ్ లోను మనకి 11 అంటే 5వ తారీఖున రిఫర్ అయిన ఈ యొక్క ఐడి 1 వీక్లోనే థర్డ్ లోన్ కూడా తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా చాలామంది కూడా జస్ట్ 1 or 2 వీక్స్లోనే మనకి first loan, second loan, third loan కూడా అచీవ్మెంట్ అయిన ఐడీలు చాలా ఉన్నాయి. మరి యొక్క ఇన్కమ్ అనేది విత్డ్రా చేసుకోవడం జరిగింది. అలాగే షాపింగ్ కూడా చేసుకునే ఒక అద్భుతమైన అవకాశం ఈ యొక్క కంపెనీలో ఉంది. సో ఇక్కడ 3000 రూపీస్, 5000 రూపీస్, 7500 రూపీస్, అలాగే 15,000, అలాగే మనకి 30,000, అలాగే 1 lakh, 2 lakh, okay, so 5 lakh, అలాగే 10 lakh, 20 lakh, 30 lakh లోన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఎప్పుడైతే మనము ఆ యొక్క లెవెల్ టార్గెట్ అనేది అయిపోతుందో ఇక్కడ వన్ టైం రెఫర్ చేసుకొని లైఫ్ టైం ఎర్నింగ్ చేసుకునే ఒక గొప్ప అద్భుతమైన అవకాశం ఈ యొక్క కంపెనీలో ఉంది. మరి ఇక్కడ షాపింగ్ యాప్, ఓకే, సో అందరూ కూడా చాలామంది షాపింగ్ చేసుకుంటూ డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు. ఓకే, ఆ వచ్చిన డబ్బులతో వాళ్ళు విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. ఇన్ the same way మళ్ళా ఏదైనా వస్తువులు పర్చేజ్ చేసుకునే ఒక గొప్ప అద్భుతమైన అవకాశం ఏదన్నా కంపెనీలో ఉంది అని అంటే అది ఓన్లీ కెన్కట్ మాత్రమే. కెన్కట్ అనేది ఒక యూనిక్ ప్లాట్ఫామ్. ఓకే, ఒక ఆన్లైన్ ఈ కామర్స్ని, ఒక ఆన్లైన్ అఫిలియేట్ మార్కెటింగ్ని, అలాగే మనకి ఆన్లైన్ లోన్స్ని, అంటే హెల్ప్ ఫండ్గా మన కంపెనీలో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకి హెల్ప్ ఫండ్గా లోన్స్ కూడా, ఆ లోన్స్ కూడా తిరిగి పే చేయాల్సిన అవసరం లేదు. సో అటువంటి యొక్క గ్రేట్ ఆపర్చునిటీ ఉన్న కంపెనీ ఇప్పటివరకు ఇండియాలో ఏదన్నా ఉంది అని అంటే అది కెన్కట్ మాత్రమే. ఇంతకుముందు మనం చూసాం చాలా లోన్స్ కంపెనీలు వచ్చాయి. సో తిరిగి పే చేయాలి, అప్పుడు ఎంత టెన్షన్ పడతామో ఒకసారి ఆలోచించండి. ఓకే, అలాగే పెద్ద లోన్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఎవరు కూడా ఇవ్వట్లేదు. బట్ మన కంపెనీలో 3 lakhs, 4 lakhs, 5 lakhs ఏ లోన్ అయినా సరే ఆ యొక్క టార్గెట్ అంటే అంత టీం అయితే మనకి ఆటోమేటిక్గా ఈ యొక్క లోన్స్ అనేవి రావటం జరుగుతుంది. అటువంటి యొక్క గ్రేట్ ఆపర్చునిటీ ఉన్న కంపెనీ ఏదన్నా ఉంది అంటే అది ఓన్లీ కెన్కార్ట్ మాత్రమే. ఇక్కడ 2500 రూపీస్తో మనం యాక్టివేషన్ అవటం ద్వారా 25,000 రూపీస్ షాపింగ్ కూపన్స్ వస్తాయి. సో ఆ యొక్క షాపింగ్ కూపన్స్ను మనం లైఫ్లో ఎప్పుడైనా ఉపయోగించుకోవచ్చు. దాంతోపాటు మనం ఇక్కడ ఫ్రీగా కూడా రిఫర్ అయ్యి మనకి ఐడి అనేది కూడా యాక్టివేషన్ అవ్వచ్చు. ఫ్రీగా ఎలా అనేది చూసుకున్నట్లయితే మనము ఒక మొబైల్ కొంటాం ఎక్కడికన్నా వెళ్ళి. ఓకే, సో ఆ మొబైల్ కొన్నప్పుడు కనీసం ఆ యొక్క షాపు ఓనర్కి 2,000 3,000 రూపాయలు ప్రాఫిట్ అనేది ఉంటుంది. సో ఇక్కడ మనకి ఆ యొక్క ప్రాఫిట్లో నుంచి మన కంపెనీని రెఫర్ చేసుకునే అవకాశం మన కంపెనీ అనేది కల్పిస్తుంది. సో అటువంటి గొప్ప అద్భుతమైన అవకాశం మన కంపెనీలో ఉంది. మరి ఆ యొక్క 20,000 పెట్టో 30,000 పెట్టో ఆ యొక్క కస్టమరు మరి మొబైల్ కొన్నప్పుడు కంపెనీకి ఎంతో కొంత ప్రాఫిట్ అనేది వస్తుంది. ఆ ప్రాఫిట్లో నుంచి ఏ కంపెనీ అయినా షేరింగ్ ఇచ్చిన కంపెనీ ఉందా? మరి నేనే ఒక షాప్కి వెళ్ళి మొబైల్ కొన్నాను, 30,000 రూపాయలు అయింది. ఈ 30,000 రూపాయలు నాకు నేను ఎర్న్ చేసుకునే అవకాశం ఉందా? లేదు. బట్ కెన్కాట్లో ఏంటి అంటే ఆ 30,000 రూపాయలు పెట్టి నేను పర్చేస్ చేసినందుకు గాను కంపెనీ నాకు ఒక ఐడి అనేది ఇస్తుంది. ఆ యొక్క ఐడి ఇక్కడ మీరు 30,000 అనుకుంటే మళ్ళా ఇంత పెట్టి కొనాలా, అంత పెట్టి కొనాలా అని చెప్పేసి అని అనుకుంటారు. మీరు 5000 పెట్టుకుంటారా, 10,000 పెట్టుకుంటారా, మీ ఇంట్లో కావాల్సిన వస్తువులు మీరు కొనుక్కుంటూ ఉంటే మీ యొక్క ఐడి అనేది యాక్టివేషన్ అవటం జరుగుతుంది. సో అటువంటి యొక్క గ్రేట్ ఆపర్చునిటీ మన కంపెనీలో ఉంది. మరి ఆ విధంగా యాక్టివేషన్ అయిన తర్వాత ఆ యొక్క వస్తువులు మనం వాడుతూ ఉంటే మనల్ని చాలామంది అడుగుతూ ఉంటారు. సో వాళ్ళందరిని కూడా మీరు కూడా వెళ్ళి కెన్కట్ అనే షాప్లో కొనుక్కోండి అని చెప్పేసి మన యొక్క రెఫరల్ లింక్ ద్వారా వాళ్ళని రెఫర్ చేయడం ద్వారా సో మనకి ఇన్కమ్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి, దానికి తగ్గ లోన్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. So thank you so much, have a great day. So అలాగే please subscribe, share, refer and earn more. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా స్టూడెంట్స్ కాడ నుంచి, హౌస్ వైఫ్స్ కాడ నుంచి ఎంతమందినైనా మనము ఇక్కడ రెఫర్ చేసుకునే ఒక అద్భుతమైన సిస్టమ్ ఈ యొక్క ఆన్లైన్ ఈ కామర్స్లో ఉంది. So thank you so much. Please subscribe, like and share it.